Captaincy is about making right decision, whether on the field or off the field. इसलिए मैं कंट्री डिलाइट पर भरोसा करता हूँ। They deliver 100% pure buffalo milk to my doorstep by 7 AM. Don't just enjoy our matches, enjoy village fresh buffalo milk too. Download the Country Delight app.
SanjivKhanna గారు మాజీ ChiefJustice చేసిన వ్యాఖ్యలు, నేను ఏ పదవులు తీసుకోను, ఇది ఒక మెసేజ్ అనుకోవచ్చా?
ఇదే మెసేజ్ కావడమే కాదు, ఒక ఆదర్శం కూడా. ఎందుకంటే పోస్ట్ Retirement పొజిషన్స్, పోస్టులు అనేది న్యాయ వ్యవస్థ పైన అనుమానాలకు, ప్రశ్నలకు కారణమయ్యాయి. చీఫ్ జస్టిస్గా రిటైర్ అయ్యాడు రంజన్ గొగోయ్, నెక్స్ట్ డే రాజ్యసభ సభ్యుడయ్యాడు. రాజ్యసభకు పోయింది లేదు, ఉపన్యాసం ఇచ్చింది లేదు. 6 ఏళ్ళు, ఇన్నేళ్లలో రాజ్యసభలో ఆఖరికి కాన్స్టిట్యూషనల్ ఆస్పెక్ట్స్ వచ్చినప్పుడు కూడా రంజన్ గొగోయ్ మాట్లాడినట్టు మీరు ఎక్కడ చూసారా మీడియాలో?
అవును.
వెరీ అన్ఫార్చునేట్ కదా, వెరీ సెలబ్రేటెడ్ జడ్జ్ కదా. చీఫ్ జస్టిస్గా పనిచేసి ఎన్నడూ ఒక్కరోజు మాట మాట్లాడినప్పుడు ఎందుకు వెళ్ళాలి రాజ్యసభకు? అసలు వాయిసే వినిపించదలుచుకున్నప్పుడు రాజ్యసభకు వెళ్ళి ఏం చేయాలి? సచిన్ టెండూల్కర్ ఒక్కరోజు మాట్లాడింది లేదు, ఆఖరి క్రికెట్ గురించి కూడా మాట్లాడింది లేదు. ఎందుకు వెళ్ళాలి వీళ్ళు? నాకు నిజంగా అర్థం కాదు. సచిన్ టెండూల్కర్కు పార్లమెంటు సభ్యుడిగా కొత్త గౌరవం వచ్చేది ఏంటి? క్రికెట్లో ఆయన చూపిన టాలెంట్కు భారతరత్నే వచ్చింది కదా, ఈ రాజ్యసభ సభ్యత్వం అంతకన్నా ఎక్కువనా?
సార్.
సో మీకు ఆ పదవులు ఒక జీవితంలో ఒక హోదా వచ్చేంత వరకే పదవులు చాలా గొప్పగా అనిపిస్తాయి. జీవితంలో హోదా వచ్చాక పదవులు గొప్పగా అనిపించవు మీకు.
అవును.
ఎందుకంటే it's a small thing. ఇప్పుడు నేను 20 ఏళ్ల క్రితం, 30 ఏళ్ళ క్రితం నాకు వైస్ ఛాన్సలర్ పదవి ఇస్తా అంటే నేను చాలా ఉప్పొంగిపోయేవాడిని కావచ్చు. కానీ నాకు వైస్ ఛాన్సలర్ పదవి తర్వాత ఇస్తానంటే కూడా నేను కేర్ కూడా చేయలే. ఎందుకు? నాకు 2 సార్లు ప్రజలు ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీగా గెలిపించి తెలుగు సమాజంలో ఒక స్ట్రాంగ్ వాయిస్గా నేనున్నప్పుడు నాకు అంతకన్నా గౌరవం ఇంకేం కావాలి? నాకు ఇంతకన్నా గౌరవం ఏం కావాలి? నాకు ఏ పదవి ఇంతకన్నా ఎక్కువ గౌరవాన్ని ఇస్తుంది అని, అందువల్ల ఈ గౌరవాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం నాకు లేదు కదా అనిపించింది నాలాంటి వానికి. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా పనిచేసినాక రాజ్యసభ సభ్యత్వం ఎంత చిన్నదండి. ఏదో నాలాంటి వాడికో మీలాంటి వాడికో రాజ్యసభ సభ్యత్వం ఎక్కువ కావచ్చు. కానీ జస్టిస్ రంజన్ గొగోయ్ లాంటి వారికి అన్ఫార్చునేట్లీ కీలకమైన జడ్జిమెంట్లు ఇస్తారు, తెల్లారి గవర్నర్లుగా అపాయింట్ అవుతారు.
సార్.
ప్రభుత్వానికి వినసొంపుగా ఉండే, ప్రభుత్వం ఆనందపడే జడ్జిమెంట్లు, ప్రభుత్వం ఆనందం కొరకు ఇచ్చారని అంటలేను, మళ్ళీ జడ్జెస్ పైన నేను మోటివ్స్ అట్రిబ్యూట్ చేయలేను. కానీ సుప్రీంకోర్టు జడ్జిలుగా రాజ్యాంగం ప్రకారమే వారు భావించినట్టు తీర్పు చెప్పినా అది ప్రభుత్వానికి చాలా ఆనందకరంగా కొన్ని తీర్పులు ఉండొచ్చు, కొన్ని వ్యతిరేకంగా ఉండొచ్చు. ఆనందకరంగా తీర్పులు ఇచ్చిన వాటిలో కీలక పాత్ర పోషించిన జడ్జిలు తర్వాత గవర్నర్లుగా ఇతర పదవుల్లో ఉండడం అనుమానాలకు దారితీస్తుంది కదా. ఎందుకంటే IndianJudiciary ఇండిపెండెంట్, అంటే జస్టిస్ ఇవ్వడమే కాదు, justice seems to have been given అన్నారు. న్యాయం అందించడమే కాదు, న్యాయం అందించినట్టుగా కూడా చూడాలి. తాటి చెట్టు కింద కూర్చొని పాలు తాగినా కళ్ళు అనుకుంటారని ఎందుకుంది తెలుగులో సామెత. సో మీరు ఏ దురుద్దేశం లేకపోయినా కూడా ప్రజల్లో ఈ ప్రశ్నలు వస్తాయి. అరుణ్ జైట్లీ న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. ఆయన ఏమన్నాడు తెలుసా? నాకు న్యాయశాఖ మంత్రిగా పెద్ద పని ఏంటంటే ఎంప్లాయ్మెంట్ అన్నాడు. అదేంది అంటే రిటైర్ కాబోతున్న జడ్జిలంతా క్యూ కడతారు, మాకు ఏదైనా కమిషన్కు పదవి లేదా పొలిటికల్ పదవి. కొంతమంది అయితే ఏకంగా రాజకీయ పార్టీల్లోనే చేరిపోతున్నారు, చేరి రాజకీయ నాయకులుగా మారుతున్నారు. అందుకే ఒక చర్చ కూడా జరుగుతుంది, కనీసం కూలింగ్ పీరియడ్ అని ఉండాలి అని. కూలింగ్ పీరియడ్ అంటే ఒక 5 ఏళ్ళు రిటైర్ అయ్యాక 5 ఏళ్ళ దాకా ఏ పదవి తీసుకోకూడదు, ఏ పార్టీలో చేరకూడదు. ఈ రకంగా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే కనీసం ఈ క్విడ్ ప్రోకో, ఇచ్చుకో పుచ్చుకో ధోరణి ఉంది అని ప్రజలకు అనుమానం కలగదు. అందువల్ల ఈ మధ్యకాలంలో పెరిగిన ధోరణి Retirement అయిన మరుక్షణమే ఏదో ఒక పదవిలో ఉండడం, ఇది న్యాయ వ్యవస్థ పైన అనవసరంగా అనుమానాలకు కారణమైంది. అందువల్ల Chief Justice justice SanjivKhanna నేను రిటైర్ అయినాక ఏ పదవి తీసుకోను, న్యాయ సేవలే అందిస్తాను అనడం చాలా గొప్ప ఆదర్శం. అది ఆదర్శమే కాదు, అదొక రూల్గా కూడా మారాలి. న్యాయమూర్తులు రిటైర్ అయ్యాక కొన్నేళ్ల వరకు వాళ్ళు భారతదేశ పౌరులుగా వాళ్ళకి హక్కులు ఉన్నాయి, రాజకీయాల్లో చేరొచ్చు, వాళ్ళు ఏ పదవైనా స్వీకరించచ్చు. At least few years of cooling period అయినా ఉండాలి.
సార్.
ఎందుకంటే మన న్యాయ వ్యవస్థ చాలా గొప్పది, దానిపైన ప్రజల విశ్వాసం కూడా చాలా ఎక్కువ. ఆ విశ్వాసం సన్నగిల్లకూడదనే నా ఆవేదన.